నిరుపేద గిరిజనులు కడుపు కొట్టి పెత్తందారులకు, భూ కబ్జాదారులకు ప్రభుత్వ భూమిని కట్టబెట్టాలని చూస్తే రెవెన్యూ అధికారులకు జైల్లో చిప్పకూడు తినిపిస్తా కామ్రేడ్ పండుగోలమణి హెచ్చరిక. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ ఎం జయరామయ్య ఆధ్వర్యంలో పుల్లంపేట మండలం రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి హాజరైనారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుల్లంపేట మండలం రంగపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కరిమప్క రాసిపల్లి గిరిజనులకు తక్షణమే ప్రభుత్వ బంజారా భూములు పంచాలని అనేక దఫాలుగా తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాలు కార్యక్రమాలు చేపట్టి ఆర్జీల ద్వారా విన్నవించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న రెవెన్యూ తహసీల్దార్ భూ కబ్జాదారులు, పెత్తందారులు ఇచ్చిన ముడుపులు తీసుకుని వారికి వత్తాసు పలుకుతూ భూ కబ్జాదారులు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూములకు రెవెన్యూ అధికారులు కాపలా కుక్కలాగా పెట్టి ప్రభుత్వం భూముల్లో ట్రాన్స్ఫార్మర్, సోలార్ వంటి పనులను క్షమించడం రెవెన్యూ యంత్రానికి సిగ్గుచేటని రెవెన్యూ యంత్రాంగంపై ఆయన మండిపడ్డారు. గతంలో ఉన్న రెవెన్యూ తహసీల్దార్ భూ కబ్జాదారులకు వత్తాసు పలికిన వారంతా జైలు కూడు తిన్నారని, ఆ గతి ఇప్పుడు రెవెన్యూ అధికారులకు పట్టకుండా ఉండాలంటే తక్షణమే గిరిజనులకు ప్రభుత్వ బంజారా భూములను పంచాలని ఆయన డిమాండ్ చేశారు. లేని ఎడల ఈ నెల పదమూడవ తేదీ నుండి స్థానిక రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట సామూహిక నిరాహార దీక్షలు చేపడతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు మల్లికా వెంకటరమణ, నియోజకవర్గ కోశాధికారి కె వెంకటరమణ, పుల్లంపేట మండల గౌరవ అధ్యక్షులు వెలుగు లక్ష్మయ్య, మండల అధ్యక్షులు ముదినేటి వెంకటరమణ, మండల కార్యదర్శి వెలుగు కృష్ణవేణి, ఉపాధ్యక్షురాలు సుబ్బ నరసమ్మ, మండల కమిటీ సభ్యులు సౌడూరు నరసమ్మ, వెలుగు కళావతి, ఎందేటి మణి, జలకం శ్రీనివాసులు, యాక్సిస్ జిలానీ, పెరమీటి వనజ తదితరులు పాల్గొన్నారు.
మేము వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత మన పోయి భూ కబ్జాదారులు దాంట్లో పోయి ఫెన్సింగ్ తీసుకోవడము, ఇదేంటి సోలార్ తీయడం అంటే అసలు మేము
సోలార్ తీయడం, ఓ పోల్ నాటడము.
మేము
మేము
ఏం మా అర్థం
ఇమ్మీడియట్లీ పంపిస్తాము.
ఇప్పుడు వీళ్ళు
అవతల వాళ్ళందరూ కూడా స్టాప్ చేయించేసి వాళ్ళ హద్దులు సర్వే చేసుకొని వాళ్ళ హద్దులు కాడికి వాళ్ళు ఉండమని చెప్పి చెప్తాను.
నీళ్ళ కాలువ కూడా బూట్ చేశాం వీళ్ళు
అదేంటంటే లాస్ట్ వచ్చింది కదా, ఎడ్జ్లో వస్తుంది. మనకు కూడా ఇన్ఫర్మేషన్ నుంచి రావడం లేదు, మీ ద్వారా రావాల్సిందే మాకు కూడా.
అవును సార్, అందుకనే
అదే కదా, మేము భూములు చూపించడం,
ఏమన్నా
అందుకే మేమేమంటామంటే
మీకు పేదవాళ్ళు చూపితే కబ్జాదారుల మీద దాన్ని ఆక్రమించుకోవడము, మీరు సైలెంట్గా ఉండడం అసలు మాకు అర్థం కావడం లే.
లేదు లేదు, దాని మీద నిఘా పెట్టిస్తాం. మన వరకు రాలే, ఇన్ఫర్మేషన్ రాలే కదా.
చూడండి సార్, అదే కాదు, మేము ఖచ్చితంగా ఒక మాట చెప్పిపోతున్నాం మీకు. ఎందుకంటే ఈ మాటే చెప్పండి, వీడియో గారు తీసి ఎంఆర్ఓ గారికి పెట్టండి, వీడియో తీసి చెప్తాదండి.
వీడియో తీస్తాను.
ఖచ్చితంగా ఎవరైతే భూ ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్కడ
వీళ్ళు బెదిరిస్తారు మళ్ళీ వాళ్ళు.
ఉందో ఉందో ఆక్రమించి వాళ్ళు ఆక్రమించి ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ మీద మేము కేసులు పెడతాం. ఖచ్చితంగా రెవెన్యూ అధికారులపైన కేసులు పెడతాం, మీ పైన కేసులు పెడతాం. గతంలో ఎంఆర్ఓలకు తహసీల్దారులకు ఏ విధంగా అయితే జైలుకు పంపించేసి చెప్పకూడదు తినిపిస్తాము, అక్కడ జైలు కూడా తినిపిస్తాము, అదే ఖచ్చితంగా అదే తినిపిస్తాం, అదే ఖచ్చితంగా. దీంట్లో ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము మేము అంతే.
తీస్తాను.
ఓకే స్టార్ట్ చేయి.
కరింపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు, ఎస్టీలకు ప్రభుత్వ భూములు, కరింపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు, కరింపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు, కబ్జాదారుల పైన కేసులు పెట్టాలి.
పెట్టాలి, కేసులు పెట్టాలి.
ఎస్టీల భూములు ఆక్రమిస్తున్న కబ్జాదారుల పైన కేసులు, కబ్జాదారుల పైన కేసులు, కబ్జాదారుల పైన కేసులు. ఎస్టీలకు ప్రభుత్వ భూములు, పేదలైన ఎస్టీలకు ప్రభుత్వ భూములు, పేదలందరికీ ప్రభుత్వ భూములు, ఎస్టీలకు ప్రభుత్వ భూములు, రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు,
ఎనికి పో,
కరంపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు, కరంపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు,
చిన్నగా రండి మీరు.
కరంపాక రాజపల్లి ఎస్టీలకు ప్రభుత్వ భూములు.
కట్ చేసి మళ్ళీ.